హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాపట్ల బీచ్కి వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ కలవడానికి అయితే ఇద్దరు గెస్ట్లు వచ్చారు. వాళ్ళని కూడా చూపిస్తా ఫ్రెండ్స్. నా వీడియోలో వస్తారు, వాళ్ళ వీడియో వస్తుంది. వాళ్ళ ఛానల్ పేరు కూడా చెప్తా, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి లేడీస్కి అయితే మీరు అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Bye friends.
ఇంకా మేమైతే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము కదండి, తనైతే కలిసామన్నమాట. ఇంకా అక్కడైతే చిన్న దేవస్థానం అయితే ఉంది. ఇంకా తనైతే అక్కడికి వెళ్ళింది. ఇంకా మేము కూడా వీడియో తీసుకుందామని వెళ్ళైతే వీడియో తీసాము. ఇంకా అక్కడి నుంచి సూపర్గా కనిపిస్తుంది చూడండి బీచ్ అయితే. ఇంకా మేమైతే అక్కడ ఆల్రెడీ తలుపులు మూసేశారు. ఇంకా ఊరికే అలా అయితే చూస్తానంటే తనైతే మేము వెళ్ళాము. ఇంకా మళ్ళీ వెళ్తున్నాం అనమాట బీచ్ దగ్గరికి అయితే.
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ మేమైతే ఇంక ఇప్పుడైతే ఇప్పుడు దాకా షార్ట్స్ అయితే తీసి అలసిపోయాం అనమాట. సువర్ణ గారు మేమైతే ఇంకా స్ప్రైట్ అయితే తాగుతున్నాము. స్నాక్స్ కింద అయితే సమోసాలు అయితే తీసుకున్నాము. ఇంకా స్పెండ్ చేస్తాం అనమాట. ఇంకా తనతో స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వస్తాం. ఫుల్ వీడియో వచ్చింది, ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వద్దు. Subscribe to my channel.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
3 మెంబర్స్.
ముగ్గురు ఛానల్ పేరు చెప్పండి.
మా 3 members. Suvarna Akireddy channel, Vijaya Kotayya Vlogs, Pallavi home mix.
ముగ్గురి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా వీడియో చూడండి. సమోసా ఇస్తా, ఓకేనా అండి? మీకు చూపించడం మేము తినడు అంతే అండి. మీరు దగ్గర లేరు ఇద్దామన్నా కూడా కదా. మీరు గెస్ట్లా మా ఇంటికి రండి, మంచి బిర్యానీ చేసి పెడతాం, ఓకేనా? తోబుట్టు చెల్లెలు అనుకొని భావించండి. ఇంకా అక్క
మేము అలాగే తీయమక్క ఇట్లా కూడా నువ్వు చెప్పేసాక.
ఇంకా
మిమ్మల్ని కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది.
అదెందుకు చెప్పాలి దానికి?
మాదైతే చెరుకుపల్లి అండి. బాపట్లకి ఇక్కడికి ఒక గంట జర్నీ అన్నమాట. ఇంకా పొద్దునే షార్ట్స్ పెట్టారు సువర్ణ గారు అయితే. మేమైతే ఇక బయలుదేరి వచ్చేసాము.
తినుకుంటా చెప్పండి, మాట్లాడండి.
ఇక మేమైతే బయలుదేరి వచ్చేసాం అనమాట. మాకు దగ్గరే కదా, ఇంకా ఒక గంటలో అయితే వచ్చేసాం. కలిసాం, చక్కగా మాట్లాడుకున్నాం, మా బాధలు కష్టాలు అన్ని మాట్లాడుకున్నాం అనమాట.
1 అవర్ జర్నీ మాకు.
ఇంకా సిస్టర్స్ అంటే ఇంక అంతే కదండి, బాధలు కష్టాలు అవే ఉంటాయి కదా, ఇంకా అదనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం అయితే స్పెండ్ చేసి ఇంక మేము బయలుదేరుతాము. ఖచ్చితంగా వీడియో మిస్ అవ్వద్దు.
ఇంకోటి ఏంటంటే ఎక్కడో పుట్టి ఇదేంటి ఫ్రెండ్షిప్ అలా అనుకోకండి. ఎక్కడ పుట్టినా దేవుడు ఎవరితో ఎక్కడ బంధం కలపాలో కలుపుతాడు.
అవును,
అదొకటి ప్రేమ అనురాగాలతోనే కూడింది ప్రేమ.
ఖచ్చితంగా అండి, దైవ నిర్ణయం అనమాట అది.
కొంతమంది ఆస్తులు చూసి అంతస్తులు చూసి ఒక మనిషిని ఇష్టపడడం, రిలేషన్ కలుపుకోవడం కాదండి. ఎలాంటి మనిషికైనా రెస్పెక్ట్ ఇచ్చి మనం మంచిగా కలిసి ఉండాలి. ఉన్నది చిన్న లైఫ్, కాస్త మనం హ్యాపీగా గడిపిన రోజులే తిరిగి ఎన్కేసి చూస్తే ఒక స్వీట్ మెమరీ గుర్తుంటుంది. అంతకు మించి నీ ఆస్తులు అంతస్తులు ఏవి రావు. ఉన్నదని గర్వపడకుండా అందరితో కలిసి ఉంటే మంచిదని నేను చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. వచ్చేటప్పుడు ఏం తెలియదు, పోయేటప్పుడు కూడా ఏం తెలియదు.
అంతే.
ఉన్నంతసేపు మంచిని మాత్రం తీసుకోగలుగుతాం. నలుగురితో కలిసి ఉంటే అదే ఒక ఆనందం, అదే ఒక ఆస్తి. అంతే అంటారా ఫ్రెండ్స్? ఇంకా మాట్లాడండి అక్క, సెకండ్ అక్క. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి నా కోసం ఇంత దూరం రావడం, ఈ బీచ్లో కలుసుకోవడం, ఇలా
నాకైతే చాలా అండి, చాలా అండి. అసలు చూడంగానే
మేమైతే అసలు మెసేజ్ పెట్టగానే రిప్లై ఇచ్చేసేసింది అక్క అయితే.
ఎంజాయ్ చేయడం.
తన తన మంచితనం, తన అభిమానం మాకైతే చాలా అంటే చాలా
ఇన్వైట్ చేసేసేసింది. చాలా హ్యాపీగా ఉంది మాకైతే అసల.
అసలు చెప్పలేమన్నమాట నోటి మాటల ద్వారా. మా మొహాల్లో ఒక కళ ఉంది చూడండి, అదే మీకు అర్థమైపోయి ఉండుండిద్ది.
ఈ రోజుల్లో అయినోళ్ళు కూడా ఇంత ఎంకరేజ్ చేయట్లేదు, కలుపుకోవట్లేదు అసలా.
అవును, ఖచ్చితంగా. ఇంట్లో ఒక YouTube ఫ్యామిలీ
సొంత తోబుట్టువులాగా మమ్మల్ని కలుపుకొని ఇంత సపోర్ట్ చేస్తుంది అందుకు అక్కకి చాలా అంటే చాలా.
నాకు కూడా అందరు ఉన్నారండి, కానీ నేను కూడా ఎవ్వరు లేని దాన్నే. కాబట్టి నాకు వీళ్ళు అక్కలైనా చెల్లెలైనా ఎవరికైనా నేను ఒక చెల్లెలాగా అక్కలాగా ఖచ్చితంగా ఉంటా అండి.
ఆ బంధం విలువ అక్కకి తెలుసు కాబట్టి.
అంతే. అవును.
ఎందుకంటే రిలేషన్ డబ్బుతో కూడి ఉంటుంది, ఇట్లాంటి మన ఫ్రెండ్షిప్ అనేది ప్రేమతో కూడుతుంది.
కాదు.
కాబట్టి నాకు ఇట్లాంటి ఫ్రెండ్షిప్ ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎక్కువ ఫ్రెండ్షిప్కే విలువిస్తా. ఇంట్లో వాళ్ళు ఏంటంటే మనీని చూసి వచ్చే బంధాలు అవసరం లేదు ఫ్రెండ్స్, ప్రేమను చూసి వచ్చే బంధాలే కావాలి.
ఖచ్చితంగా.
ఒకటే నేను అందరినీ కోరుకున్నది, యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకెళ్ళండి ఫ్రెండ్స్.
అంతే.
మనకు పక్క వాళ్ళు లోకం కాకులు అంటారు కదా, అది నరం లేని నాలుక పాగుతూనే ఉంటుంది, పట్టించుకోవద్దు. మన భర్త సపోర్ట్ ఉంటే సరిపోతుంది. ఎప్పుడు ఏ వీడియోలో చెప్పేది ఒకటే, కట్టుకున్న భర్త చక్కగా ఉంటే రాజ్యం అంత తేలచ్చు ఫ్రెండ్స్.
మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకెప్పుడూ ఉంటదండి.
కాబట్టి దయచేసి అందరూ కూడా మంచిగా
అది.
యూట్యూబ్ చేసే వాళ్ళని మీరైతే రెస్పెక్ట్ లేకుండా చూడమాకండి.
చేయండి.
ఎందుకంటే మా ఫ్యామిలీ అదే కదండి, మీరు సపోర్ట్ చేస్తారని మేము వస్తాం, కానీ మీరే కించపరిస్తే ఇంకెవరండి మమ్మల్ని సపోర్ట్ చేసేది?
ఆళ్ళు ఎన్నో ఆశలతో వస్తారనమాట.
ఇంట్లో వాళ్ళు ఎట్టాగో సపోర్ట్ చేయరు, ఎందుకంటే పెడుతున్నామంటే
నన్ను
ఆళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉండదసలు మాకు.
వాళ్ళు దూరం అయిపోతారు. అది మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా ఉంది, మా ముగ్గురికి ఉందన్నమాట. తన హస్బెండ్, తిన హస్బెండ్, మా హస్బెండ్, మా హస్బెండ్స్ అన్నమాట.
ఆళ్ళు ఎంకరేజ్ చేయబట్టి మేమిక్కడ ముగ్గురం కలిసి కూర్చున్నాం.
ఇలానే ఇంకెవరైనా యూట్యూబ్ చేసే లేడీస్ ఉంటే అన్నలారా దయచేసి ఇంట్లో ఆడవాళ్లకు హెల్ప్ చేయండి, పెట్టియండి యూట్యూబ్ ఛానల్.
ఖచ్చితంగా పెట్టండి,
ఎందుకంటే మనం బయటికి వెళ్ళి ఏ పని చేయలేకపోతే ఈ పని చేస్తే మన దేవుడు దయ వల్ల ఉండి అదృష్టం బాగుంటే సక్సెస్ అవుతాం.
మనం ముగ్గురు మాట్లాడుకునేదే దీంట్లో.
మన సక్సెస్ అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో ఉండి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. మనం చేసేది చెడు పని కాదు కాబట్టి మంచి పని మన ఇంట్లో ఉండి చేసేది కాబట్టి సపోర్ట్ చేయండి అన్న. ఎవరైనా పెట్టాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ధైర్యంగా పెట్టండి. బ్యాడ్ కమెంట్లకు అయితే భయపడకండి, వాళ్ళు పిచ్చి కుక్కలు గలానే వాగుతాయి, వాటి గురించి పట్టించుకోవద్దు.
ఖచ్చితంగా అండి.
ఒకటి మన ధైర్యమే మనల్ని నడిపిస్తుంది ఫ్రెండ్స్, భయపడితే భయపెడుతూనే ఉంటారు. ఓకేనా?
ముందు మన మీద మనకి నమ్మకం కలగాలండి. మనం చెయ్యాలి, చేయగలుగుతామని. మనల్ని మనమే కించపరుచుకొని వెనకబడిపోతే మటుకి ఇంకా ఇంకా అంటారనమాట. వెనకబడే కొద్దీ అవి అయితే పట్టించుకోవద్దు, ధైర్యంగా ముందుకు రండి. మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు,
మీ ఇంట్లో మనుషుల్లాగా అనుకోని సపోర్ట్ చేయండి.
అందరూ సపోర్టు.
అంతేగాని తోడబుట్టిన ఆడపడుచులాగా సపోర్ట్ చేయండి. ఒక మాట అనకుండా.
అంతే అండి, మేము కోరుకునేది అదేనండి.
మాట అంటే మా చెల్లిని అన్నారు అని బాధేసిద్ది కదండీ! ఆలోచించండి బ్యాడ్ కామెంట్ పెట్టే ముందు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే తిన్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకో బీచ్కి వెళ్తున్నాం, అక్కడ కూడా వీడియో ఇద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్ప్రైట్ తాగినాం, సమోసా తిన్నాం, ఒక టిఫిన్ లెక్కలు అయిపోయింది. తర్వాత సాయంత్రం అన్నం తింటాం. ఇంకా అందరి ఫ్రెండ్స్ బాయ్. ఈ బీచ్ అయితే చూడండి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వచ్చిర్రు, మస్తు హ్యాపీగా ఉన్నాం. ఇది హ్యాపీనెస్ అయితే మనీ పెట్టి కొనలేం ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు డబ్బుతోనే ఏది కొనలేం, ప్రేమను అస్సలే కొనలేం. చూడండి ఇదైతే మొత్తం బీచ్ అండి, సూపర్గా ఉందండి.
బీచ్ ఇదంతా.
సరే మరి అందరికి బాయ్, తప్పకుండా వీడియో చూడండి ఫుల్గా. బాయ్ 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 చెప్పండి.
బాయ్.
బీచ్ కాడికి అయితే వచ్చామండి. ఓడరేవు చీరాల తెలుసు కదా మీ అందరికీ. ఓడరేవు చీరాల దగ్గరికి అయితే వచ్చాం. చాలా ప్రశాంతంగా ఉంది చూడండి సముద్రం అలలు. మీరు అడిగారు కదా మన సబ్స్క్రైబర్స్ లో ఎవరో ఇద్దరు అడిగారు, బాపట్ల అండి మాది, మీరు వీడియో తీయండి అని తీస్తున్నాను. సువర్ణ గారితో తీస్తున్నాను వీడియో. ఇదిగోండి
అలా కలిసి వచ్చిందండి అక్క. ఎన్నోసార్లు వద్దాం అనుకుంది కానీ నేను వచ్చినాకనే దేవుడు పంపించిండు అక్కనైతే కదా అండి.
ఆకిరెడ్డి చాలా అనమాట. అవునవును అవును.
నిజం,
ఇంక ఇప్పుడైతే ఇద్దరం అయితే ఇక్కడికి వచ్చాము. ఆల్రెడీ అక్కడ బాపట్ల బీచ్ కాడ
చాలా హ్యాపీగా ఉందండి. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు రావండి ఫ్రెండ్స్, చిన్న లైఫ్ని ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇంక ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము. కొంచెంసేపు ఇక్కడ స్పెండ్ చేసి అయితే ఇంకా తను కూడా సాయంత్రం అయితే బయలుదేరుద్దంట. ఇంక మేము మా ఊరు అయితే బయలుదేరుతాం. మా ఊరు చెరుకుపల్లి. ఇదిగోండి పల్లవి కూడా వచ్చిందనమాట. పల్లవి కొంచెం హెల్త్ అప్సెట్ అయిందనమాట, కొంచెం నిమ్మకాయ పిండుకుంటుంది. ఇంకా ఎలా అయితేనే వచ్చాం కదండి, వచ్చిన అవకాశాన్ని మళ్ళీ పోగొట్టుకోకూడదు కదా.
ఇంకా మేము కూడా ఆ బీచ్ అంతా చూపించామండి. రామాపురం బీచ్ ఓడరేవు దగ్గరికి రెండు పక్క పక్కనే అని అనుకుంటా, కొంచెం అయితే దూరం అండి. ఇంకా మేమైతే అక్కడికి కూడా వెళ్ళి చూసి అయితే ఇంకా బయలుదేరామండి. ఇంకా సువర్ణ గారి రిలేటివ్సే ఇంకా కార్ అయితే వేసుకొచ్చారనమాట. ఇంకా దానిలో అయితే మేమైతే ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా తను కూడా మమ్మల్ని కూడా తీసుకెళ్ళింది, రాండక్క అందరం చూద్దామని. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇంక ఇదైతే కారులోంచి తీసానండి నేనైతే ఈ వీడియో. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి మనసుకైతే. నాకైతే చాలా అయితే చాలా సంతోషంగా కూడా ఉంది. ఇంకా ముగ్గురు యూట్యూబర్లు ఒక చాట కలిస్తే ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ తెలిసే ఉండిద్దండి. ఇంకా అలా ఉందన్నమాట. ఈ వీడియోకి ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.